మూట ఎత్తుకొచ్చినవా? దించు దించు, కింద పెట్టు. కట్టిన మూటను చూడగా, కట్టిన మూటను చూడగా కట్లు విప్పినట్ల కళ్ళ చూడం ఎట్లు చేసి దారిలో దరిద్రము ముండ కొడుకా.
ఆహా దైవమా. ఆహా తల్లి.
ఏమిరా, నేను మూట కట్టింది ఓ రకంగా కట్టిన, నువ్వు కట్టిన మూట కట్టినట్టు తీసుకురాలే, ఆ యొక్క మూటను ఇప్పినట్టుగా ఉండదు.
అమ్మా తల్లి, నాకు బరువు అయితే కాడ చెట్టు కింద దించి కొంచెం సేపు నిలబడి ఎత్తుకొని వచ్చినాను తల్లి.
నువ్వా కూలివాడ భిక్షమును, ఆ కూలివాడ భిక్షమును మూటట్లు మరి తెచ్చినవురా కూలివాడ భిక్షమును,
ముడెట్ల మరి దించినవురా పులివాడ భిక్షాము,
ఆ మూటట్లు మరి తెచ్చినవురా కూలివాడ భిక్షమును.
ముడెట్ల మరి దించినవురా పులివాడ భిక్షామును.
వింటున్నావా?
ఆహా దైవమా
నీ ఈ యొక్క మూట ఎందుకు ఇప్పినవు?
తల్లి.
ఈ ఆ యొక్క నెత్తిలో ఉన్న మూటను వాడ ఎందుకు దించినవు?
అంతే అంటావా తల్లి?
అవును, నా తప్పులు మళ్ళీ తల్లి నీకు దండం అర్పించాను.
జయ శంకర మహారాజుకు. నా తప్పులు మన్నించావమ్మా తల్లి, దండమర్పించేదా తల్లి, నా తప్పులు మన్నించావమ్మా, నీకు దండమర్పించేదా తల్లి, నా తప్పులు మన్నించావమ్మా తల్లి, నా యొక్క తప్పులు మన్నించు.
అపోలో మళ్ళించావమ్మా. అయిపోయింది.
యొక్క బాటసారి అనాథ వచ్చినట్టయితే వాస్తవానికి అందుకెళ్ళి కొన్ని మూడు సోలలు పెట్టింది వాస్తవం తల్లి, నా తప్పులు మన్నించు, నన్ను కనకరించు తల్లి.
అట్లంటారా? మోయాలే కను మూట వారి, మోయాలే కను మూట వారి, నువ్వు పోయేవారికి పెట్టినావా? మోయాలే కను మూట వారి,
పోయా
నువ్వు పోయేవారికి పెట్టినావా? మోయాలే కను మూట వారి.
పోయా వారికి
ఏమిటి నీవు ఆ యొక్క మూట మొయ్యలేక బరువు అవుతుందని ఆ యొక్క దారి పంట పోయేవారికి నువ్వే పిలిచి పెట్టినట్టు అనుమానం వస్తుంది నాకు.
తల్లి అట్లా ఏలే తల్లి. లేదు తల్లి, ఆ యొక్క తిండి లేని తల్లి ఎదురై బతిమలాడినైతే కొన్ని పెట్టిన తల్లి, నేను తప్పు ఒప్పుకుంటున్నాను కదా. ఆహా మరి
జై శంకర్ మహారాజ్కి. అదుగూడు నా భర్తనమ్మా,
ఏ ధర్మము కాదు.
అమ్మా, నా భర్తారుడు ఎంత నీతిమంతుడు అంటే అంత నీతిమంతుడు అమ్మా. నా భర్తాడు అట అలాంటి పనులు చేయడు కదా.
అలాంటి పనులు చేయడంటున్నావా నువ్వు?
అవును కదా, నేనే అంటున్నా.
అంతేనా? సరే, నీ భర్తలు ఆ పని చేయడంటారు కదా.
చేయడు కదా.
నీకు చెప్పిన పనులు లేవా, నీకు చెప్పిన పనులు లేవా, నీవు చేసిన వాడేలా చెప్పు, నీకు చెప్పిన పనులు లేవా, నీవు చెప్పిన వాడేలా బామా, నీకు చెప్పిన పనులు లేవా, నీవు చెప్పిన పనులు లేవా.
అమ్మా, నాకు చెప్పిన పనులు నువ్వు చేసినవా చేయని అడుగుతున్నావా తల్లి?
నీకు ఒడ్లు దంచమని చెప్పిన,
నువ్వు చెప్పి
ఒడ్లు దంచమని చెప్పినా నువ్వు ఒడ్లు దంచినవా? నీ భర్తలునికి వచ్చి
నువ్వు చెప్పిన విధంగా నువ్వు ఒడ్లు దంచమంటే ఒడ్లు దంచిన తల్లి.
నా భర్తలు అటువంటి వాడు, నా భర్తలు నీతిమంతుడు, నా భర్తను అలా అనకంటున్నావు. మరి నువ్వు నీకు చెప్పిన పని నువ్వు చేసినావా అని చేసినావా?
అవును చేసే తల్లి, చూసుకో. మంత్రి
అయితే ఏ ఏ చెప్పు, నీకు దంచిన బియ్యం వేయి తీసుకురా.
అయితే నేను దంచిన బియ్యం తీసుకురమ్మంటున్నావు తల్లి?
అవును. ఏ మంత్రి,
ఆడేడున్నాడు మంత్రి గారు?
ఆ పోకపట్టి కూర ఎకరాన్ని పోయినాడు.
అమ్మా ఇగో నువ్వు చెప్పిన పనులు నువ్వు ఆ యొక్క ఒడ్లు దంచమన్నావు కదా, ఒడ్లు దంచిన తల్లి ఇగో చూడు.
ఈ దంచ దానమ్మ ఒడ్లు గిట్టినా దంచితే పెరుగలు పెట్టిన
లక్ష్మీనరసింహ అడుగు ఉందా
పోటు పోటు పడ్డా ఏమైందా? నేను పోటు నేను పోటు వేసేది ఆగింది.
దంచి దంచి నీ చెయ్యని పొక్కులు వచ్చినాయా? ఇట్లా పోలీసు చూపిస్తున్నావు అయ్యా, ఎవరు అంటున్నావు అమ్మా? అయ్యా నువ్వు దంచినావు, ఆయన దంచిదంటే పొత్తి గట్టే పడుతుంది.
పోటు పడ్డదా ఇల్లు ఏమన్నా కచ్చ పడతారు.
ఆమె సాధనంతా దంచింది.
అమ్మా?
దంచి దంచి మొత్తం బక్కగా అయిపోయింది అమ్మ.
దంచిన
బక్కగా అయింది.
ఇది పోటు పడ్డా? పోటు వాళ్ళది పడ్డదా?
ఏదో ఆ శాతం మనం దంచింది ఇంకేం చేస్తుందా?
ఏడు దొరికిందో.
నీకు తెలుగు ఆ పోటు నువ్వే కాదు ఇక, ఉన్న పోటు నువ్వే ఇక.
ఇంకా మరి ఇంకేం చేస్తారా?
ఏ ఏం దాచిందమ్మా, అన్ని మెరగలే ఉన్నాయి.
జై శంకర మహారాజు.
ఏయ్!
చేతనైనట్టి పని చెలియా నువ్వు చెయ్యొచ్చు కాదానే బామా.
యదానైన పాని చెయ్యా. నీవు చెయ్యొద్దు కదనేమో బామా.
ఆ చేతనైనట్టి పని చెలియా నువ్వు చెయ్యొచ్చు కాదానే బామా.
యదానైన పని చెయ్యా. నీవు చేయొద్దు కదనేమో తెలియా.
బిడ్డ పడుకున్నారు.
బామా,
ఆహా ప్రాణేశ్వర,
నీ చేతనైన కాడికి చేయొచ్చుగా బామ. మనకు అతిగతి లేకనే ఆమె ఇంటికి వచ్చినాం కదా. నువ్వు చేయకపోతే ఆమె ఎట్లా ఒప్పుకుంటుంది? నేనో రకంగా నువ్వో రకంగా తప్పులు చేస్తే మనల్ని ఎల్లగొడితే మన పిల్లలు ఎట్లా బతారు బామ?
అట్లా అంటున్నావు ప్రాణేశ్వర.
అవును కదా.
మంత్రి ఎటు పోయినావురా?
అయ్యా అమ్మా, నేను ఆడ ఇంటి పెద్ద వాళ్ళ కాడ ఉన్నా.
మంత్రి మాఘమాసం ఎటు పోయిందో
ఆడేం చేస్తున్నావు?
అన్న మన లోపలికి అడగ అవసరంగా కూరలు
వచ్చిన పోతుంది.
ఓ ఈ బియ్యం ఒడ్లు దంచమని చెప్పిన హిమలాంగిని కిందికి వెళ్ళి చూస్తున్నావేముందిరా?
దంగిని ఆ ఒడ్డు దంగలే ఆ చూస్తున్నా.
ఆడేమున్నాయి?
ఒడ్లు అయ్యో బియ్యం మంచిగా అయినాయా, పోటు పడ్డాయా?
ఆహా, రోడ్డు రోడ్డే చూ రోడ్డే చూస్తున్నావు.
రోలు పెద్దగా ఉంది కదా మరి బియ్యం ఆ రోడ్ల చూస్తున్నా.
పందికొక్కులు గిట్ల ఎత్తుకపోతే ఏమైనా చూస్తున్నా అన్నట్టు.
ఆహా సరే, అయితే ఇప్పుడు ఈ యొక్క బియ్యం దంచితే ఒడ్లు సరిగ్గా పోటు పడలేదు, ఈ ఆడి మెరుగలు ఆడనే ఉన్నాయి అంటే
నేను రాగానే చెప్పలే నీకు, అప్పుడే చూస్తే ఆమె ఆమె రోడ్ల బియ్యమే చూస్తే.
నువ్వు నువ్వు ఇగిన బండి నువ్వు ఇగిన బండి ఆమె కంటున్నావు, మరి నువ్వు దంచరాదు అంటున్నా.
ఏమైంది నిన్న వాళ్ళు యాలేదు దంచుకొని
నన్ను నన్ను అంటుంది లచ్చినరసమ్మ అంటుంది.
లజ్జాడతామా? వద్దు వద్దు, మన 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 బియ్యం మంచిగా పోటు పడేటి మన దాంట్లో తౌడు వెళ్తుంది, తౌడు తౌడు వెళ్తుంది మన బియ్యం.
తౌడెళ్తుందా?
అయినా మనం మూడు పుట్ల మూడు పుట్ల బియ్యం ఒడ్లు పడతాం మన మన రొట్టె.
అయితే మీరు నువ్వు ఒడ్లు దంచమంటేనేమో నువ్వు కరెక్ట్ ఒడ్లు దంచలే, ఏడు మెరుగలు ఆన్నే ఉన్నాయి. సరే చేను పోయామంటేనేమో నా చేయి తగింది, నా చేత కాదు అన్నాడు. ఆయన అట్లుంది. సరే చేతగాని పని చేతనైన పని ఏమని చెప్పి జొన్నలు మూట కట్టి తోలిస్తేనేమో బా బాట పంటి భిక్షగాళ్ళ పెట్టిండు.
దొంగతనం చేయడు.
నీ కథ అట్లుంది, ఈయన కథ ఇట్లుంది. తప్పుడు కాక మీరు నా దాన పనికిరారు, వెళ్ళిపోయి
ఇగో ఓ అమ్మా, ఇసవంటి ఆవుల పూకలను పనిలో పెట్టుకుంటే పెద్ద తప్పు.
వెళ్ళిపోయి పోరి, మీ చేత కాదు పోరి, వెళ్ళిపోరి.
ఇసోంచాలను ఇసోంచాలను. అమ్మా ఎట్లా నువ్వు అట్లా ఎలా కొడతావు తల్లి?
లేదు లేదు మీతోటి కాదు ఇక.
నా పొరగాళ్ళ ముఖం చూసే నా పనిప్పి తల్లి జరా.
నీ భర్త దొంగవాడు కాదా?
కూరగాయల ముఖం చూడా, నేను ఎవరి ముఖం చూడా, వెళ్ళిపోరి.
ఆహా దైవమా, ఎక్కడ పోదుం కదా ఈ యొక్క ఊరును కాదని ఈ దేశంలో మేము ఎక్కడ తిరుగుదు దైవమా? ముత్తమ్మ ఎందుకు పోతున్నావు చెప్పు.
శంకర మహారాజు
ఏ
ఏ ఓ జవానా
పోదాము రావే ఓ సెలియా.
మన ప్రాప్తం ఎట్లున్నదో బామా,
పోదాము రావే తెలియా,
ఆ పొలాన్ని రమ్మి వజలియా, మన ప్రాప్తం ఎట్లున్నదో తెలియా.
ఆదరించేవారు మనలెవ్వరున్నారు.
ఆదరించేవారు మనకెవరు ఉన్నారు,
ఓ ఆదరించేవారు మనకు వారున్నారు.
ఆదరించేవారు మనకెవరు ఉన్నారు.
ఓ ఆదరించేవారు మనకు వారున్నారు.
ఆ పొలము మన పొలము మనల్ని కొనసాగించినారే.
ఆ పోదాము రావే నా తెలియా, మన ప్రాప్తం ఎట్లున్నాదో తెలియా. ఏ స్వామి తొందర అయితే ప్రాణేశ్వర, మన ప్రాప్తం ఎట్లుందో మనం వంతు ఎట్లుందో పోదాం అంటున్నావా?
మన వంతెట్టుంది అట్లా జరుగుతుంది. అవును కదా.
మొత్తం పోతుంది అట్నే. ఓ పోయినావా అనుకో బిడ్డ, రేపు పొద్దు రాలేదు మళ్ళా.
పోతివా అంటే ఆ ఒడ్లు పూర్తిగా మెరిగేదాకా నువ్వే దంచాలి.
ఓ ప్రాణేశ్వర, ఏదారి నాకు ఏమి దోసాకుండే అయ్యదారి నాకు ఏమి దొరకకుండే ఆ ఎదారి నాకు ఏమి తెలియకుండేనా.
ఏనాడి పోదాము నాదా,
కాదాని నీవంటే దూరం ఆడిపోయా. కాదాని
నాకు ఏమి దోసాకుండే
కాదని ఏమంటే జూదమాడితివయ్యా,
కదాని నేనంటే దూరామడిదివయ్యా,
కాదని ఏమంటే జూదమాడితివయ్యా.
కదాని నేనంటే దూరామడిదివయ్యా.
పాదాలు కలిగాను భ్రమించే మనకింకా.
ఆ పాదాలు చెంది మనకింకా ఎదారు నాకు ఏమిదో చదివివాయ్యా. ప్రాణేశ్వర ప్రాణేశ్వర, నేను ఎంత కాదన్నా కానీ ఆ జూదం ఆడొద్దు ఆడొద్దంటే ఆ జూదం ఆడుతీవి.
ఏంటి
ఇప్పుడు ఇన్ని బాధలు కలిగిన మనకు ఏ దారిన పోదాము, ఎక్కడని పోదాము?
ఎక్కడైనా పోదాం చెల్లి, ఎంత కష్టం.
ఒక్కసారి ఇది అని ప్రాణేశ్వర.
నేను అదే అంటాను కదా.
ఇగో వయ్యా, జొన్నసేను కోయాటినేమో నువ్వు చేయి తెప్పుకొని వచ్చింది. ఆమె ఒడ్లు ఒడ్డు తంతు వాటినేమో అన్నీ మెరుగా ఆమె మెరిగిత్తులేని బువ్వ తింటది.
ఆహా దైవమా,
ఆమె మెరుగా ఇత్తులేని అటువంటి బువ్వ తింటది ఆమె.
మంత్రి ఎవరు?
ఆమె ఈ మా ఈ ఆమె ఆమె ఆ దొరసాని.
దొరసానా?
అయితే
జయశంకర్ మహారాజ్కు. నడిచి నడిచి నాకు తెలియా, నాకు తొడలు మబ్బులు పెట్టే బామా.
ఆ నడిచి నడిచి చెలియా నాకు అయ్యో తొడలు నొప్పులు పెట్టే బావా.
నడిచి నడిచి నాకు తెలియా, నాకు తొడలు నొప్పులు పెట్టే బామా.
ఆ నడిచి నడిచి చెలియా నాకు అయ్యో తొడలు నొప్పులు పెట్టే బావా.
ఏమి ఐదు నేను ఎంత కష్టం వచ్చే,
ఏమి చేయదు నేను ఎంత కష్టం వచ్చే.
పిల్లలైతేను గోడు గోడు
ఆ నడిచి నడిచి అయ్యో తొడలు నొప్పులు పెట్టే బావా.
నడిచి నడిచి నాకే ఈ కాళ్ళని నొప్పులు పెట్టాయి.
ప్రాణేశ్వర,
ఆ పిల్లలకి ఇంకెంత గోస అవుతుందో, ఆ పిల్లల గోస మనకు కలిగేటట్టుంది. ఏం చేద్దాం చెల్లి?
రాళ్ళు దాకి కాళ్ళు నాదా ఇలా రక్తంతో కళ్ళ
ఓ ప్రాణేశ్వర, రాళ్ళు దాకి
రాళ్ళు దాకి కాళ్ళు నాదా.
రాళ్ళు దాకి కాళ్ళు నా వీళ్ళ రక్తంబు రేగింది అదుటే.
వేల రక్తంబు
ఆ రాళ్ళు దాకి ప్రాణ వీళ్ళ రక్తంబు కళ్ళ
నిలువుగా నీ నడువ ఈ మిట్టారాలలో నాకు ఎలా రక్తము
ఆ మేలుగా నేను నడువా ఈ మిట్టారలల్లా. ఆ మేలుగా నేను నడువా ఈ మిట్టారలల్లా.
నడిచి నడిచి కాళ్ళకు మరి బొక్కలు వచ్చాను.
నాకు మరి బొక్కాలు చేను. ప్రాణేశ్వర, నాకు కాళ్ళకు రాళ్ళు తాకి రక్తములు కారుతున్నాయి.
తెలియమని
ఈ మిట్ట రాళ్ళల్లో నేను ఏ ఏ రకంగా నడవాలి ప్రాణేశ్వర?
వాస్తవం చెల్లిమని.
పాదములు పట్టు పుట్టము ఈడి కట్ట
జయశంకర్ మహారాజ్కు.
జై.
ఎట్టి పదములెల్లా సెలియా, ఎట్టి పుట్టంబు కట్టావే సెలియా.
ఆ ఎత్తు పాదములెత్తు తెలియా పట్టు పొట్టంబులు ఎట్టు తెలియే.
ఆ ఎట్టి పదములైతే తెలియా, పట్టు వస్త్రములు గట్టే తెలియా.
ఆ ఎత్తి పాదములెత్తే తెలియా పట్టు వస్త్రములు గట్టు తెలియా.
ఆ కసిగా రక్తమునే కల్లా చూస్తేనే,
ఆ దర్శిగా రక్తములే కల్లాలు తీరే,
కసిగా రక్తమునే కల్లా చూస్తేనే.
ఆ దర్శిగా రక్తములే కల్లాలు తీరే.
ఆహా చెలిమణి, నీ కాళ్ళకు రక్తం చూస్తుంటే నాకు కూడా కళ్ళు తిరుగుతున్నాయి, కానీ ఏం చేస్తాం, కష్టం వచ్చినప్పుడు
ప్రాణేశ్వర, నేను నడవక నడిచి నడిచి ఈ బోటి రాళ్లలో ఏ రకంగా నడవాలి ప్రాణేశ్వర?
మనకు కష్టం వచ్చినప్పుడు ఆ వనవాసం మనం మోయాలి తప్పదు చెల్లి.
ఓ ప్రాణేశ్వర, చుట్టూ కారు కప్పుతుండే పెద్ద గాలి వర్షం వచ్చుతుండే,
గాలి వర్షం వస్తుంటే
ఆ చుట్టూ కారు కప్పుతుండే పెద్ద గాలి వర్షం వచ్చుతుండే.
గట్టు ఎర్రం వెళ్ళి గడగడ ఉరిమేను. పెద్ద గాలి వర్షం వస్తుంటే
ఆ గట్టు ఎర్రంబెల్లి గడగాడ ఉరిమేను, ఆ గట్టు ఎర్రంబెల్లి గడగాడ ఉరికేను.
పట్టు పక్షులెల్లా బాగా భయపడేను.
ఓ ప్రాణేశ్వర, ఆ యొక్క ఉరుముకు మన మంత్రి భయపడుతుండు, మన పిల్లలు కూడా భయపడుగా ప్రాణేశ్వర.
పిల్లలే కానీ మంత్రి బాగా భయపడుతుండు
లేదు లేదు లేదు,
లే లే చో చో
ఏందే ప్రాణేశ్వర, మన పిల్లలు
చెల్లిమని.
భయపడుతూ చిరకాయలు పట్టుకున్నా
భయపడుతురు కదా. ఆ యొక్క చుట్టూ కవర్ కప్పుకుంది, చుట్టూ కవర్ కప్పుకుంటా ఆ యొక్క ఉరుములు మెరుపులతోటి మన పిల్లలు కూడా భయపడుతున్నారు ప్రాణేశ్వర.
ఊకరి ఊకరి ఊకరి.
వాస్తవమే చెల్లి, ఏం చేయలేం కదా.
ఏం చేద్దాం, ఏం తోయకుండా ఉన్నది కదా మనకు.
మనం ప్రాణేశ్వర ఇక్కడ నుంచి బయటపడాలంటే ఏదో ఆ ఒకటి ఏదో చూసుకోవాలి.
ప్రాణేశ్వర, ఇక్కడి నుంచి బయటపడాలంటే ఆ యొక్క వర్షం పడి ఏర్లు ఆ ఒడ్డు ఈ ఒడ్డు ఊసిపడుతున్నాయి ప్రాణేశ్వర. మనం ఎట్లా ఎట్లా దాటుదాం?
చెల్లి
ఆ ఏట్లకి వెళ్ళి ఎట్లా పోదాం, ఏ రకంగా పోదాం ప్రాణేశ్వర?
చెల్లిమని, నేను తీసుకుపోతాను కదా, నువ్వు దిగులు చెందకు కదా.
సఖియారో లేరు, సఖియారో లేరు.
ఏ.